boppyikayలు చూడండి, బొప్పాయి చెట్టుకి boppyikayలు పండినాయి. అవి ఇంకా బాగా పండాలనుకుంటా. బాగా సూపర్ భలే ఉన్నాయి. 3 కాయలు పాకానికి వచ్చేసినాయి. వీటిని ఎప్పుడు కొయ్యాలో చూసి కొద్దామండి. బాగా చెట్టు బాగా పండి పూర్తిగా పండిన తర్వాత కోసుకొని తిందామండి. ఇది చూడడానికి పండినట్టే ఉంటాయి కానీ లోపల గట్టిగా ఉంటుంది. ఓకే అండి, ఇది చూడండి, ఇది వాటర్ యాపిల్ మొక్క బాగా ఎదిగింది. నేను నీళ్ళు పోయినప్పుడే బాగా ఎదిగింది, పచ్చగుంది మొక్క అంతా. ఇంకా పూల మొక్కలు ఉన్నాయి చూద్దాం. గడ్డి మాత్రం విపరీతంగా పట్టిపోయిందండి. ఇదంతా శుభ్రం చేయాలంటే మామూలుగా ఉండదు. చూడండి గడ్డి ఎట్లా ఉందో. అయ్యయ్యో, గులాబీ చెట్టు చూడండి, ఉన్న ఆకులేమో పురుగులు తినేసినాయి, మిగిలిన ఆకులేమో ఎండకి ఎండిపోయినాయి. చూడండి మంచి మంచి గులాబీలు వచ్చి పాడైపోయినాయి. అరటి చెట్టు నీళ్ళు పోయాలి, నీళ్ళు లేకపోయినా పాపం తట్టుకుంటుంది. ఈ మొక్క ఆడుంది, దోమలు ఆడుకోవాల్సి వస్తుంది. నీళ్ళు పోస్తా ఉండి బుజ్జి కాసేపు. ఇదిగోండి ఈ మొక్క నీళ్ళు లేకపోయేసరికి మొక్కలు వెలవెలలాడిపోతున్నాయి. ఇదిగోండి ఆ పెద్ద చెట్టు నుంచి తీసిన పిలక, పాపం నీళ్ళు లేకపోయేసరికి ఇది కూడా కుర్రో ముర్రో అంటాం, చుట్టూ బీటలేసింది భూమి. ఈ చెట్టు బతికిందో ఉందో మరి ఇంకా నీళ్ళు పోతే కానీ తెలియదు. ఈ చెట్టు ఈ మొక్క కూడా చూడండి, ఇలా మొక్క బతికే ఉంది కానీ నీళ్ళు పోయాలి. కరివేపాకు మొక్క, ఇంకో కరివేపాకు మొక్క పెట్టాక అది అసలు ఎండిపోయిందండి పూర్తిగా. ఇంకా అది బతికిద్దో లేదో చూడాలి, చూపిస్తా చూడండి. గడ్డి చూడండి ఎట్టుందో, ఈ గడ్డి మాత్రం నన్ను వదిలిపెడతలా. చూడండి ఎండిపోయింది కరివేపాకు చెట్టు. లోపల ఇంకా పచ్చదనం ఉందో లేదో, బతికే కెపాసిటీ, బతికే ఛాన్స్ ఉందో లేదో చూడాలి. ఓకే అండి, లేట్ చేయకుండా మన తోటకి నీళ్ళు పెట్టుకుందాం.
ఆహా. ఈ నీళ్లు మన తోట మలుపుకొని మొక్కలు పెట్టుకుందాం. మళ్ళీ ఒక వారం రోజులకి మన తోట సెట్ అయింది.